హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాక్షి శెట్టిని, PNR farmers friend, పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మన గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి తారీఖు 12వ తారీఖు జనవరి నెల 2026 సోమవారం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్కి అటు ఏసీ బస్తాలు అయితేనేమి, ఇటు కొత్త బస్తాలు అయితేనేమి దగ్గర దగ్గరగా 55,000 నుంచి 56,000 బస్తాల వరకు అయితే రావడం జరిగింది. దాంట్లో కొత్త బస్తాలు సుమారుగా 45,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఈరోజైతే మిర్చి బస్తాలు కొత్త అయితే విపరీతంగా పెరిగిందని చెప్పుకోవాలా. ఎందుకంటే నిన్న ఆదివారం, మొన్న శనివారం 2 రోజులు కూడా గుంటూరు మిర్చి యార్డుకి సెలవు ఉండటం వల్ల ఈరోజైతే కొత్త మిర్చి బస్తాలు అయితే ఎక్కువ పెరిగాయి. మరి ఈరోజు సోమవారం, రేపు మంగళవారం, ఈరోజు రేపే గుంటూరు మిర్చి యార్డు ఉండేది. తర్వాత బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజులైతే సంక్రాంతి పండుగ సందర్భంగా మిర్చి యార్డుకి సెలవు. తర్వాత శనివారం, ఆదివారం ఈ 2 రోజులు ప్రతి వారంలో ఎప్పుడూ సెలవులే ఉంటాయి. మొత్తంగా చూసుకుంటే 5 రోజులైతే గుంటూరు మిర్చి యార్డుకి అయితే సెలవు ఉంది. మరలా 19వ తారీఖు సోమవారమే గుంటూరు మిర్చి యార్డు ఉంటుంది. రైతు సోదరులారా, అదొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు కనుక మన గుంటూరు మిర్చి మార్కెట్లో రేట్లు కనుక చూసుకుంటే కొత్త కాయలు, రైతు సోదరులారా మీరు ఎక్కడా వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే రేట్లు కొన్ని కొన్ని దాటవేస్తుంటారు, కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు కనుక గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే 341 కొత్త కాయలు వచ్చేసరికి 14,000 నుంచి 20,500 రూపాయల వరకు అయితే మార్కెట్ నడిచింది. 20,500 పైన అయితే పడలేదు. కొంతమంది రైతు సోదరులు 21,000 చెప్పడం కూడా జరిగింది. కానీ 20,500 అయితే బేరం వేశారు. మరి యార్డ్లో బేరం పడ్డ తర్వాత మరి మచ్చుకెళ్ళి నాకు పరిస్థితి ఏమిటో చూడాలా. మొన్న శుక్రవారం ఏ మార్కెట్ అయితే ఉందో ఈరోజు కూడా 341 అదే మార్కెట్ ఉంది. మరి మనం నెంబర్ 5 కనుక చూసుకుంటే 13,000 నుంచి 17,500 కాసుకొని 18,000, 18,200 దాకా పడుతుంది. అంటే ఎక్కువగా 17,500, 18,000 మధ్యలో పడుతున్నాయి. ఎక్కడున్నా ఒక్క చోట 18,200, ఇంకా 18,500, 19,000 అంటే మార్కెట్ అయితే లేదు. ఎక్కడన్నా ఒక చోట 4-5 బస్తాలు, ఒక 10 బస్తాల లోపు వేస్తే 18,500 వేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ 18,500 రేటు పడ్డా మచ్చుకెళ్ళినాక చూడాలా.
మచ్చు మిర్చి యార్డ్లో బేరం పట్టడం ఒక ఎత్తు, మచ్చుకెళ్ళినాక బేరం నిలబడడం ఒక ఎత్తు. ఇక్కడ రెండు చూసుకోవాలి మనం. మిర్చి యార్డ్లో బేరం పడగానే కాదు, మళ్ళీ మచ్చుకెళ్ళినాక కూడా వ్యాపారస్తులు అదే రేటు వేసారా, ఏమైనా 150 తగ్గించమని అడిగారా అనేది మనం ఒక్కటి చూసుకోవాలా. అదొక్క విషయాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాలా. ప్రతి వెరైటీకి గుంటూరు యార్డ్లో పడ్డ రేటుకి మచ్చుకి కొద్దిగా తేడా ఉంటుంది అనేసి అయితే మనం చెప్పుకోవచ్చు. మరి దాని తర్వాత మనం బంగారం ఇది కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి 17,500 హయ్యెస్ట్ రేటు. బంగారం 13,000 నుంచి 17,500 హయ్యెస్ట్ రేటు, ఇంకా టాప్ రేటు. జనరల్ మార్కెట్ అయితే 17,000 వేసుకోవచ్చు, 17,000, 17,200 బంగారం. బుల్లెట్ కనుక చూసుకుంటే బంగారం ఎలాగో బుల్లెట్ కూడా రెండు ఒకే రేటు నడుస్తుంది. బంగారం బుల్లెట్ 13,000 నుంచి 17,500 హయ్యెస్ట్ రేటు. ఎక్కడన్నా జనరల్ మార్కెట్ అయితే 17,000, 17,500 అనేది ఎక్కడన్నా ఒక చోట ఒక 5 బస్తాలు, 6 బస్తాలు, 10 బస్తాలు. ఎందుకంటే కొత్త బస్తాలు పెద్ద పెద్ద లాట్లు రావట్లేదండి. 50 బస్తాలు, 100 బస్తాలు, 150 బస్తాలు అట్లా లాట్ రావట్లేదు. ప్రస్తుతానికి 20 బస్తాలు, 15 బస్తాలు, 10 బస్తాలు అట్లా ఆ రకంగా వస్తున్నాయి. ఏడన్నా ఒక చోట ఒక 4 బస్తాలు, 5 బస్తాలు, 10 బస్తాలు లోపు కనుకుంటే టాప్ రేట్ ఏడన్నా పడితే పడవచ్చు. మరి అవి మచ్చుకెళ్ళినాక మనం అనేది ఒక్కసారి చూసుకోవాలి. తర్వాత సింజెంటా బ్యాడి 5531 కనుక చూసుకుంటే 5531 కూడా ఇంచుమించుగా ఇదే రేట్ నడుస్తుంది. బంగారం బుల్లెట్ ఏ రేట్ అయితే నడుస్తుందో సింజెంటా బ్యాడి 5531 కూడా 13,000 నుంచి 17,500 వరకు హైయెస్ట్ రేట్ నడుస్తుంది. జనరల్ మార్కెట్ అయితే 13,000, 13,100, 13,200 వేసుకోవచ్చు జనరల్ మార్కెట్. మరి సింజెంటా బ్యాడీ మరొక రకం 2043 కనుక చూసుకుంటే ఇది 15,000, 15,500 నుంచి 20,500 టాప్ రేటు. సుపీరియర్ క్వాలిటీ ఎక్కడన్నా ఒక్క చోట కనుక్కుంటే 21,000 వేయడానికి అవకాశం ఉంది. మామూలుగా ఓవరాల్గా కనుక మార్కెట్ చూసుకుంటే 16,000 నుంచి 20,000 వేసుకోవచ్చు. 20,000, 20,200, 300 అది జనరల్ మార్కెట్. ఎక్కడన్నా ఒక చోట 20,500, ఇంకా ఏడన్నా ఒక 4-5 బస్తాలు ఇంక తోపు, ఇంక దీనికి మించింది లేదు, ఈ 4-5 బస్తాలకు పెట్టొచ్చులే అనుకుంటే 21,000 వేయడానికైతే అవకాశం ఉంది. మరి మనం తేజాలు కనుక చూసుకుంటే ఇది 11,000, 11,500 నుంచి 14,500, 14,600 జనరల్ మార్కెట్. ఎక్కడన్నా ఒక చోట 14,800 నుంచి 15,000, ఒక 100 అటు ఇటుగా అయితే మార్కెట్ అయితే తేజాలు నడుస్తుంది. మరి షార్క్ వన్ కనుక చూసుకుంటే షార్క్ వన్ 10,000 నుంచి 13,500, ఒక 100 200 ప్లస్ are minus ఒక 200 అటు ఇటుగా 11,000 నుంచి 13,500 షార్క్ వన్. మరి 273 కనుక చూసుకుంటే ఇది 13,500, 14,000 నుంచి మొదలుకొని 17,500 టాప్ రేటు. ఇంకంతకు మించి అయితే టాప్ రేట్ లేదు, ఇంకా అదే టాప్ రేటు 17,500. మరి కుబేరా కనుక చూసుకుంటే 273 ఏ విధంగా అయితే మార్కెట్ పడుతుందో కుబేరా కూడా అదే విధంగా నడుస్తుంది. 13,500, 14,000 నుంచి 17,500 టాప్ రేటు. జనరల్ మార్కెట్ కనుక చూసుకుంటే 17,000 జనరల్ మార్కెట్ అనుకోవచ్చు. 17,000 273 కానీ కుబేరా కానీ హైయెస్ట్ జనరల్ మార్కెట్ 17,000. ఎక్కడన్నా ఒక చోట 17,300, 17,500 పడితే ఎక్కడైనా ఒక చోట పడవచ్చు. ఒకవేళ అది పడ్డా కానీ మచ్చుకెళ్ళినాక చూసుకోవాలి. మచ్చుకెళ్ళినాక ఆ రేటు నిలబడరా లేదా వ్యాపారస్తులు అని అయితే మనం ఒక్కసారి చూసుకోవాలి. మరి రోమీ 26 కనుక చూసుకుంటే ఇది 10,000 నుంచి 14,300, 14,500, ఒక 100 అటు ఇటుగా అయితే రోమీ 26 అయితే పడుతుంది. మరి మనం డీడీలు కనుక చూసుకుంటే, కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే ఇది 14,000 నుంచి 21,000 మార్కెట్ అయితే నడుస్తుంది. 21,000 మార్కెట్ మొన్న శుక్రవారమే నడిచింది. ఈరోజైతే అదే రేటు కొనసాగుతుంది. ఏదైనా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈరోజు డీడీలకి ఒక ప్రత్యేకమైన గుర్తింపుగా చెప్పుకోవచ్చు ఈ వారం రోజుల నుంచి కూడా. ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్లో హైయెస్ట్ రేటు పడుతున్న రకం ఏంటంటే కర్నూలు డీడీ అని చెప్పుకోవచ్చు. కానీ కర్నూలు డీడీకి మించి కూడా ఇంకొక రకం ఉంది, అది ఇంకా రేటు పడుతుంది. అది ఎంత ఏమిటి అనేసి అయితే మనం ఈ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది అది ఏ రకము ఏ రేటు అనేసి అయితే. మరి 1081 రకం కనుక చూసుకుంటే ఇది వచ్చేసి 18,500, జనరల్ మార్కెట్ 18,200, 18,300 అయితే నడుస్తుంది. టాప్ రేట్ అయితే 18,500. ఎక్కడన్నా ఒక చోట ఒక 200 పెడితే పెట్టవచ్చు. 18,700 హైయెస్ట్ రేట్ 1081. ఇది కనుక చూసుకుంటే 13,500, 14,000 నుంచి మొదలయ్యి 18,000 జనరల్ మార్కెట్, 18,200, 18,300. ఇంకా టాప్ రేట్ అనుకుంటే 18,500. ఇంక 18,500 మించి అయితే కష్టం. రైస్ సోదరులు కొంతమంది 19,000 చెప్పడం జరుగుతుంది, కానీ 19,000 అయితే వేయటానికి సుముఖంగా లేరు. ఎందుకంటే రేపు ఒక్కరోజే కాబట్టి యార్డు, తర్వాత మరలా 5 రోజులు సెలవులు కాబట్టి అంత స్పీడ్గా అయితే లేరు, కొద్దిగా నిదానంగా ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. మళ్ళీ సోమవారం 19వ తారీఖు చూడవచ్చులే, మధ్యలో 5 రోజులు సెలవులు ఉన్నాయి కదా అని ఒక ఆలోచనతో కూడా ఆగితే ఆగటానికైతే అవకాశం కూడా ఉంది. ఆ ఆలోచన వ్యాపారస్తుల ఆలోచనలో ఉన్నట్టు కూడా అనిపిస్తుంది. మరి ఎల్లో మిర్చి కనుక చూసుకుంటే ఇది 41,000 హైయెస్ట్ రేట్ నడుస్తుంది. ఎల్లో మిర్చి 41,000 గుంటూరు మిర్చి మార్కెట్లో హైయెస్ట్ రేట్ నడుస్తుంది. అవి కూడా బస్తాలు ఎక్కువ రావట్లేదండి. ఎడన్నా ఒక చోట చిన్న చిన్న కుప్పలు 10 బస్తాలు, 8 బస్తాలు, 9 బస్తాలు, 12 బస్తాలు ఆ రేంజ్లో వస్తున్నాయి. ఎక్కువగా 50 బస్తాలు, 60 బస్తాలు అట్టయితే రావట్లేదు, మోయనంగా వస్తున్నాయి. ఎల్లో మిర్చి ఎక్కువ బస్తాలు రావట్లేదు. మరి రేపు ఎక్కువ బస్తాలు వస్తే ఈ మిర్చి మార్కెట్ ఎలా ఉంటుంది ఏమిటో అప్పుడు చూడాలా. ప్రస్తుతానికైతే గుంటూరు మిర్చి మార్కెట్లో 41,000తో టాప్ లేపుతున్న ఎల్లో మిర్చి.
మరి మన ఆర్మర్ కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి 9,000, 9,500 నుంచి 13,300, 13,500 హయ్యెస్ట్ రేటు. మన శుక్రవారం ఏ మార్కెట్ అయితే నడిచిందో ఈ రోజు కూడా ఆర్మర్ అదే మార్కెట్ అయితే నడుస్తుంది. మరి క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది 10,000, 10,500 నుంచి 14,000, 14,200. జనరల్ మార్కెట్ అయితే 14,000. ఎక్కడన్నా ఒక చోట ఒక 100, 200 పెట్టడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ క్లాసిక్ అనేది ఈ రీసెర్చ్ వెరైటీలు జెమిని, దానా, ఆది, 334, సూపర్ ఇలాంటి రకాల్లో మిక్స్డ్గా పోద్ది. ఇది ఆ నాణ్యతగా ఆ క్వాలిటీలో ఉంది అనుకున్నప్పుడు ఏమైనా పెడితే 14,300, ఒక 300, 200 పెంచు పెట్టడానికి అయితే అవకాశం ఉంది. రైతు సోదరులు కొంతమంది 14,500, 14,600 అంటం జరుగుతుంది. మామూలుగా అయితే 14,300 అట్లా అయితే జరిగింది. మరి ఎక్కడన్నా ఒక చోట ఒక 100 పడితే చెప్పలేము. జనరల్ మార్కెట్ 14,000, హైయెస్ట్ రేట్ అయితే 14,300. మరి ఆడన్నా ఒక చోట ఒక 100, 200 పడితే చెప్పలేము. ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో దగ్గర దగ్గరగా 2,000 నుంచి 2,500 షాపులు ఉంటాయి కాబట్టి ఎక్కడన్నా ఒక చోట ఒక 100, 200 మనకు తెలియకుండా జరిగితే జరిగి ఉండొచ్చు. ఒక 200 తక్కువ కూడా, 200 ప్లస్ are minus ఎక్కువ కానీ తక్కువ కానీ జరిగితే జరిగి ఉండొచ్చు. మనం ఓవరాల్గా జనరల్ మార్కెట్ అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాత మనం నాటు రకాలు కనుక చూసుకుంటే 334 రకాలు కనుక చూసుకుంటే ఇది 13,000, 13,500 నుంచి 18,000 కానించి 19,000 వరకు మార్కెట్ నడుస్తుంది. ఇంకా కాయల నాణ్యతను బట్టి 13,000 లీస్ట్ వేసుకొని 18,000 నుంచి 19,000 వరకు జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు చూసుకుంటే 13,000 నుంచి 18,000 జనరల్ మార్కెట్, 18,000 నుంచి 19,000 మధ్యలో కాయల నాణ్యతను బట్టి ఎంత రేటే పడవచ్చు. 18,500 పడవచ్చు, 18,700 పడవచ్చు, 800 పడవచ్చు, 600 పడవచ్చు. ఎందుకంటే కాయ పొడవుగా ఉండి, లావుగా ఉండి, బద్దెపాటు వచ్చి మంచి రంగు కలిగి తొడెం కట్టు కనుక బాగా ఉంటే 19,000 హైయెస్ట్ రేట్ వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ జెమిని, ధన, ఆది, 334 ఇలాంటి రకాలకి. మరి మిర్చి మార్కెట్ అయితే ఏ విధంగా ఉంది? కొత్త వాటికి ఏసీ వాటికి కనుక చూసుకుంటే ఒక 1,500 నుంచి 2,000 మధ్యలో అయితే డిఫరెన్స్ అయితే కొనసాగుతుంది. ఇప్పుడు దాకా మనం కొత్త మిర్చి రేట్లు చూసాం కదా. ఏసీ మిర్చి రేట్లు కనుక చూసుకుంటే కొత్త వాటికి ఏసీ వాటికి కొన్ని కొన్ని రకాలకి 1,000 నుంచి 1,500, కొన్ని రకాలకి 1,500 నుంచి 2,000 వరకు అయితే గ్యాప్ అయితే ఉంది. ఇప్పుడు మిర్చి మార్కెట్ అయితే ఈ రోజు ఈ విధంగా ఉంది.